తిస్రగతిలో సాగుతున్నటువంటి ఈ గజల్ కాసర లక్ష్మీ సరోజ రెడ్డి గారిది ఇప్పుడు విందాం. స్వరం బాణి సమకూరుస్తున్నది కరాదుల అరుణ కీర్తి పతాక రెడ్డి, వరంగల్. నీ ఊహే అంగుళిలా, నీ ఊహే అంగుళిలా ఎదవీణను మీటుతోంది, ఎదవీణను మీటుతోంది. సరిగమలే మధురిమలై, సరిగమలే మధురిమలై పల్లవిగా పలుకుతోంది, పల్లవిగా పలుకుతోంది. తొలి వలపులు నునుసిగ్గులు, తొలి వలపులు నునుసిగ్గుల పదనిసలుగా పలకరించే అందమైన భావమొకటి, అందమైన భావమొకటి చరణముగా సాగుతోంది, చరణముగా సాగుతోంది. మదిలో పలికిలిగింతలు, మదిలో పలికిలిగింతలు జావళులే పాడినవి, జావళులే పాడినవి. అలవి కాని అనురాగం, అలవి కాని అనురాగం మది నిండా మెదులుతోంది, మది నిండా మెదులుతోంది. నీ ఊహే అంగుళిలా ఎదవీణను మీటుతోంది. సరిగమలే మధురిమలై పల్లవిగా పలుకుతోంది, పల్లవిగా పలుకుతోంది. ప్రణయ జగతి పరవశాల, ప్రణయ జగతి పరవశాల డోలలలో ఊగినది, డోలలలో ఊగినది. తలపులేవో చిగురించి, తలపులేవో చిగురించి తొలి వలపులు పాడుతోంది, తొలి వలపులు పాడుతోంది. మురిపాలే మల్లియలై, మురిపాలే మల్లియలై చెలిసిగలో ఒదిగినవి, చెలిసిగలో ఒదిగినవి. ఆనందం సరోజమై, ఆనందం సరోజమై కొలనులోన కులుకుతోంది, కొలనులోన కులుకుతోంది.